ఇక గ్యారంటీల్లో రెండు మరో మరో రెండు గ్యారంటీలను అమలు చేయడానికి రేవంత్ సర్కార్ ముందుకు వెళ్తా ఉందట. రానున్నటువంటి లోక్సభ దృష్టిలో పెట్టుకొని మరో రెండు గ్యారంటీలు ఇవ్వడానికి సిద్ధపడుతుంది. వెంటనే అమలు, బడ్జెట్లో నిధులు cm revanth reddy. ఐదు వందలకే గ్యాస్, ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇల్లు, ఈ మూడు పథకాల్లో రెండింటిని అమలుకు ప్రణాళిక. అర్హులందరికీ పథకాలు అందాలి, ఎవరు నష్టపోవద్దు, దరఖాస్తులో తప్పులను సరిదిద్దుకునే ఛాన్స్ ఇవ్వండి, లేనిపోని నిబంధనలతో ఇబ్బంది పెట్టొద్దు. ప్రజాపాలన దరఖాస్తులపై సమీక్ష సందర్భంగా ముఖ్యమంత్రి. అధికారులు ప్రజలను వేధిస్తే వేటు తప్పదని హెచ్చరిక. పాలమూరు జిల్లాలో వ్యవసాయ కనెక్షన్ల తనిఖీపై ఫైర్. డైరెక్ట్ డైరెక్టర్ను తొలగించాం, ఎస్సీని బదిలీ చేశాం బట్టి. నేడు ఇంద్రవల్లిలో సీఎం లోక్సభ ఎన్నికలకు ఇక శంఖారావము ఊతా ఉన్నారట. కాంగ్రెస్ ప్రభుత్వం మరో రెండు గ్యారంటీలకు అమలుకు సిద్ధమవుతుంది. ప్రధానంగా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ పంపిణీ, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు చేసే యోచనపై సర్కారు దృష్టిని సారించింది. ఈ మూడు పథకాలు రెండింటిని వెంటనే అమలు చేసే యోచనలో ఉంది. ఈ గ్యారంటీల అమలుకు ఎంత బడ్జెట్ అవుతుందో సమగ్ర వివరణలకు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయా శాఖల అధికారులను ఆదేశించారట. శుక్రవారం హైదరాబాద్ లో జిల్లా ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవల్లి మండలం కేస్లాపూర్ నిర్వహించినటువంటి బహిరంగ సభలో రెండు పథకాలను cm revanth reddy ప్రకటించే అవకాశం ఉంది. ఈ మేరకు గురువారం సచివాలయంలో కేబినెట్ సబ్ కమిటీ మంత్రులు, ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. గ్యారంటీల అమలుకు సంబంధించి కార్యాచరణపై వారితో చర్చించారు. ప్రజా పాలనలో దరఖాస్తులు చేసుకున్న వారందరికీ లబ్ధి చేకూరేలా గ్యారంటీలను అమలు చేశామని కూడా స్పష్టం చేశారు. ఆరు గ్యారంటీల్లో భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు, రెండు వందల యూనిట్లకే యూనిట్ల విద్యుత్తును వినియోగించుకున్నటువంటి వారికి ఫ్రీగా విద్యుత్ కరెంటును ఇవ్వడానికి సిద్ధపడుతూ ఈ రోజు ఇంద్రవల్లి సభలో శంకరావన్ లోక్సభకు శంకరావం సభలో ఈ హామీలను ప్రకటించే అవకాశం ఉంది. వాటి అమలును ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆరు గ్యారంటీల్లో మరో రెండు గ్యారంటీలు, ఇప్పటికే మూడు గ్యారంటీలు అమలు చేసినటువంటి రేవంత్ సర్కార్ ఈ రెండు గ్యారంటీలను ఈ రోజు ప్రకటించే అవకాశం ఉందట. దీంతో అర్హులైనటువంటి వారందరికీ కూడా ఈ గ్యారంటీలను అమలయ్యే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.